Welcome back to Bammagari Muchatlu. Parchuri Prasunamba నా పేరు. నాకు చదువు రాదండి. మా మనవాళ్ళు ఏదో నేర్పితే వీడియోలు చేస్తున్నాను. కూరలు వండుకోవటం, అన్నం వండుకోవటం, చేలోకి పోవటం, తోటల్లో వీడియోస్ తీసుకోవటం, బయట పూల చెట్లలోకి తీసుకోవటం, ఇంకెంత మించి నాకేం తెలియదండి. తమలైన్ పెట్టాలంటున్నారు, అది కూడా నాకు అర్థం కావట్లేదు. వేరే వాళ్ళని పిల్లల్ని అడుగుతున్నాను. తెలిసిన కాడికి ఇలా చేసుకుంటూ పో అమ్మమ్మ, ఇట్లా బాగానే ఉంటుంది, సింపుల్గా ఎట్లయినా వీడియోస్ బాగానే ఉంటాయని చెప్తున్నారు. కానీ తమ్ములైన పెట్టాలని అదని ఇదని ఓ రకరకాలు చెబుతున్నారు. అవి మనకేం అర్థం కావట్లేదు. చేతని వరకు చేసుకుపోతూ ఉన్నానండి. పైన మీ ఆదరణ ఎట్లా ఉంటుందో చూసుకోవాలి నేను. 60 ఏళ్ళ వయసులో పని ఎక్కువ, నిమ్మ తోటలు చేసుకుంటున్నాము. ఏదో చేసుకుంటున్నానండి. మన కృషే మనకి ఫలితమని చేస్తున్నాను. తర్వాత మీ అందరి ఆదరణ ఉంటుందని అనుకుంటున్నాను. బాయ్ అండి. మీరు అందరూ బాగా ఆదరిస్తారని నమ్ముతున్నాను.